హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ అహ్మద్. ఈ రోజు మనతోని ఎందుకు వచ్చాను, ఏం చేస్తున్నా నాకే అర్థమైతలేదు. ఎందుకంటే ఉదయం చల్లి నేను తిండి తినలేదు, అందులో నాకు కళ్ళు తిరుగుతున్నాయి. అందులో ఈ గెస్ట్ని చూడంగానే నాకు కిడ్నీలు, హార్ట్, లోపట ఉన్న అన్ని పార్ట్లు ఇవాళ ఇంపార్టెన్స్ దొరుకుతుంది.
స్పృహ తప్పి.
గరగరా తిరుగుతుంది. మన సూర్యగ్రహణం చుట్టూ ఏదో భూమి ఏదేదో తిరిగింది అన్నారు కదా, ఇప్పుడు నా బాడీలో తిరుగుతుంది. ఆ గెస్ట్ ఎవరు అనుకుంటున్నారో ఆ గెస్ట్ ఎవరో కాదండి, సిద్దిపేట model. మోడలా లేకుంటే ఇంకా తర్వాత డాష్ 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 అది ఫిల్అప్ చేసుకుని నాకు తెలియదు. కానీ మొన్న అగ్ని పరీక్షలో ఈయన పార్టిసిపేట్ చేశాడట. అంతకన్నా మేము నచ్చింది, ఈయన అగ్ని పరీక్ష దాకా ఎందుకు తీసుకొచ్చారన్నదే నా క్వశ్చన్ మార్క్. సరే, అగ్ని పరీక్ష వరకు వచ్చిండు కదా, ఒక్కసారి అడుగుదాం బిగ్ బాస్ 9కి ఎందుకు వెళ్ళలేకపోయాడు? జగడమే అనుకుంటా పరిగెత్తుకుంటూ వచ్చాడు, కుక్కలు పరిగెత్తిన వెనక కుక్కలు ఉన్న ముందట ఈయన ఉన్నట్టు ఉన్నది. సరే, ఇప్పుడు ఎందుకు అంత మాట, సిద్దిపేట model మనతో ఉన్నాడు, తనే వెంకట్ అలియాస్ వెంకట్. ఇది అలియాస్ వెంకట్ నుంచి అగ్ని పరీక్ష వెంకట్, అగ్ని పరీక్ష సిద్దిపేట model ఇప్పుడు మనతో ఉన్నాడు. హాయ్.
హాయ్.
ఉచ్చొస్తుందా?
వచ్చేసి
మరి కాళ్ళు లేపి చేయి లేపిన అదే స్కూల్లో ఇప్పుడు ఉచ్చొస్తుందంటే ఇట్లా లేపుతారు టీచర్ అని, నువ్వు ఎందుకు ఇట్లా లేచి కాళ్ళు లేపినావు?
ఓకే. చెయ్యి లేపినందుకు మాట్లాడినా.
కాళ్ళు లేపినా కుక్క కుక్క అట్లే చెప్తుంది కదా.
ఇది
ఏందది ఏందది?
ఇదొక స్టైల్ అన్న.
ఏ స్టైలు?
ఇట్లా కూర్చోవడం సిగ్నేచర్ ఇట్లా స్టైల్ అంటే డిఫరెంట్‌గా కూర్చోవడం.
నేను నిజంగా నేను చూస్తుంటే తప్పుగా అనుకోకు కానీ, ఇది ఫోటో స్టిల్లా, శవ స్టిల్ లాగానే ఉంది.
ఫోటో స్టిల్లు కూడా ఇట్లా ఇస్తారు. ఆ!
కొంతమంది చనిపోతే కూర్చోబెట్టి కిటికీ కట్టేస్తారు, సేమ్ యాజ్ it ఈస్గా అట్లే ఉన్నావు నువ్వు. తెలుసా నీకు కొన్ని ఆచారాలు ఉంటాయి, అట్లే కూర్చుంటే నాకు అట్లే గుర్తొస్తుంది.
ఆ!
ఒకప్పుడు నేను ఎక్కడో చూసిన తాతను సేమ్ అదే పొజిషన్లో ఉన్నాడు.
ఇట్లా కాళ్ళు ఊపుకుంటా కూర్చుంటారన్న. ఇది ఒకటి స్టైలు.
అవునా, నీకు స్టైల్ కూడా తెలుసా?
కాలు మీద కాలేసుకొని ఇట్లా కాలు ఊపుడు.
ఎందుకు మెడలు పడిపోయినాయి అట్లా ఊపుతున్నావు? సరిగ్గా కూర్చో, ఎందుకు అన్ని అవయవాలు అయితే కరెక్టే ఉన్నాయి కదా.
<laughs> ఉన్నాయి.
మళ్ళీ ఎందుకు అట్లా ఊగిపోతున్నట్టు ఇట్లా జగడమే అనుకుంటూ ఉరికి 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 అలసిపోయినావా ఏంది?
సరే. ఇగ అక్కడ అలసిపోయినా. ఎందుకంటే ఇగ
ఎన్ని కుక్కలు ఎగబడ్డాయి నీ మీద?
కుక్కలేమి ఎగబడలే గానీ నేనే ఇగ డైలాగ్ కొట్టి అది ఫస్ట్ ఏమన్నా డైలాగ్ కొట్టంటే డైలాగ్ కొట్టడమే కాకుండా ఇంకా అడ్వాన్స్‌గా ఓవర్ యాక్షన్ చేస్తే బాగుంటదేమో అని ఉరికిన.
మళ్ళీ అట్లా ఎందుకు పరిగెత్తినావు? అందుకోసం గేట్ అవతల పోవన్నారు కదా.
డైరెక్ట్ గెట్ అవుట్ అన్నారు.
ఓకే, ఏం డైలాగ్ చెప్పినా అక్కడ?
సిద్దిపేటకి ఎప్పుడు వచ్చామన్నా కానీ కమర్షియల్ చూసామా లేదా జగడమే అదొకటి. అరే సెట్ నడ్డు పెట్టి సూర్యుని ఆపలేవు, బ్యాడ్ కామెంట్స్ పెట్టి నాలో ఉన్న టాలెంట్ ఆపలేవు, సిద్దిపేట model.
జీవితాంతం ఇదే చెప్పుకుంటూ తిరుగుతావా? అడుక్కునేటోడు అదే అనుకుంటా తిరుగు బెబ్బ బెబ్బ అన్నట్టు నువ్వు ఇదే సిద్దిపేట model. ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ అయ్యి? 4 సంవత్సరాలు కదా ఇది.
అవును.
4 సంవత్సరాలు ఆ 2 డైలాగ్ని పట్టుకొని ఊగులాడుతున్నాం, మూడో డైలాగ్ రాదు మనకు.
మూడో డైలాగ్ కూడా వస్తుంది.
ఏది రాత్రిపూటనా?
నేను డైలాగ్ కొడితే అదోలా ఉంటుందని వాళ్ళు వీళ్ళు చెప్పడమే, నాకు కూడా తెలియదు. గుర్రం కంటే వేగంగా దూసుకుపోయేది సిద్దిపేట model కదా.
ఏ సినిమాలో అది?
అది బిజినెస్ మ్యాన్ స్పూఫ్.
ఆహా, ఏంటిది ఏంటిది?
బిజినెస్ మ్యాన్లో మహేష్ బాబు నేను కొడితే అదోలా ఉంటుందని వాళ్ళు వీళ్ళు చెప్ప
ఆహా, ఏ సినిమా అది? స్పూఫా?
బిజినెస్ మ్యాన్ స్పూఫ్ చేసిన స్పూఫ్
నువ్వు స్పూఫ్ చేసినావా? ఏ ఆకారంలో ఏ యాంగిల్లో ఎందుకు చేసి వచ్చినావు అది?
స్పూఫ్ స్పూఫ్ అన్న.
అది మహేష్ బాబు చూస్తే ఏమనుకోవాలి నాయన, నువ్వు ఎట్లా చేస్తేవి?
ఆ స్పూఫ్ కొంచెం నీ స్టాండర్డ్ దగ్గర చేయి.
అవును.
నువ్వు పాన్ ఇండియాలో ఉండాలి, ఇంటర్నేషనల్ ఫిగర్వి నువ్వు. చూడు ఎంత చక్కగా పనులు మెరిసిపోతున్నాయి. క్లోజప్ యాడ్కి ఇట్లా వేరే వేరే పేస్ట్లకు పిలుస్తలేరా నీకు?
పిలుస్తలేరు అలా.
ఎంత చకచక మెరిసిపోతున్నాయి.
అవి అలైన్మెంట్ వేసుకోమంటారు కొందరు, ఎందుకంటే మంచిగా అయితే.
ఆహా, ఎక్కడి నుంచి మోపోయారబ్బా మీరు అందరూ, నాకు అర్థం కాదు.
అదే సిద్దిపేట అన్న.
ఎక్కడి నుంచి మోపోయినావు? సిద్దిపేట మోపోయాను. ఓకే, కోమటి చెరువా? కోమటి చెరువు నుంచి మొదలై ఇవాళ interview వరకు వచ్చినావు.
అవును.
ఓకే, టీ షర్ట్ ఎక్కడ కొట్టుకొచ్చినావు? ఏ కొండ మీద కొట్టుకొచ్చినావు? ఏ కోత ఎత్తుకొచ్చింది? ఏ కుక్క ఎత్తుకొచ్చింది?
ఇది
ఏంటిది అది? ఏమో రాసుకొచ్చినావు ఎందుకు?
సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు?
ఎందుకు సిటీ ఏమంటారు? దరిద్రుడు అంటారా?
ఏమని అంటారు, ఎందుకంటారు అంటే సిద్దిపేట model డైలాగ్స్ ఇష్టం కాబట్టి అంటారు. ఇది అభిమానులు అంటే ఆప్యాయంగా ఇచ్చారు గిఫ్ట్గా.
ఏం ఆప్యాయంగా ఇచ్చిర్రు నీకు? బాగానే ఇచ్చిర్రు ఆప్యాయంగా.
T shirt, photo frames.
నిజంగా చెప్పబ్బా, ఏ కొట్లో కొట్టొచ్చినావో చెప్పు నాకు, నిజంగా చెప్పు, ఏమనుకోను నేను.
ఏ కొట్టుకరాలే, పెంట మీద ఎత్తుకరాలే, ఏడా
అంటే అక్కడ ఎత్తుకొచ్చినావు అని ఇండైరెక్ట్గా చెప్తున్నావు, అంతేనా? అవును, ఇదేంది ఇట్లా ఇట్లా వేళ్ళు లేపిన 2 ఏళ్ళు ఉన్నాయి చూడు మన.
<chuckles> రెండేళ్ళు అంటే ఇట్లా వార్నింగ్ ఇచ్చినట్టు సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు అని
ఏ ఊకే అనబాకబ్బా, చిరాకులు ఎత్తుంది అది ఊకే. సిద్దిపేట మీద నాకు ఇంట్రెస్ట్ పోతుంది.
వార్నింగ్ ఇచ్చినట్టు, అది వార్నింగ్ ఇచ్చినట్టు సిగ్నేచర్.
సిద్దిపేట నీకు సిగ్నేచరా?
నేను తక్కువ కాదు,
నీకు పెన్నే లేదు, సిగ్నేచర్ ఎందుకు?
model లైక్ model, నేను తక్కువ కాదు, సిద్దిపేట model ఇక్కడ అన్న.
అసలు బట్టలిప్పు,
ఎందుకన్నా?
షర్ట్ ఇప్పే అది. ఇది మంచిగా వేసుకొచ్చినావు కదా తెల్లగా నున్నగా, అది తీసే, షర్ట్ తీసే, తీసే, పైన షర్ట్ తీసేయి. నువ్వు జిమ్ బాడీ కదా, తీసేయి. జగడమే కూర్చో, కూర్చోండి. అయ్యో ప్రతిదానికి లేవాలనా?
ఎందుకంటే
లేచి షర్ట్ లేస్తే చాలు.
టీ షర్ట్ వెనకాల కూడా ఉంది మరి పేరు.
అదే ఫస్ట్ నువ్వు తీయబ్బా, పైన తీసిన తర్వాత వెనక చూద్దాం, వెనక బాగుంటుందా ముందు బాగుంటుందా అని. పక్కన పెట్టు. ఏం చూపెడితే వెనక ఏమన్నట్టు ఆ ఫోజ్ ఏంది నాయన, మంచి చూపెట్టు. ముడ్డి చూపెడుతున్నా, కూర్చో, కూర్చో, బాగానే ఉంది, సన్నబడ్డాయి కదా అన్నీ.
<chuckles>
ఎందుకు వెనక అంత పెద్దగా ఉన్నాయి,
పెద్దగా కొట్టించిన అందరికి కనబడాలని.
మళ్ళీ ముందట ఎందుకు చిన్నగా ఉంది?
ముంగంటే ఇక చిన్నగా ఉన్నా కనబడుతుంది కదా అని.
ఏంటిది చిన్నగా కనిపిస్తుందా? ఇట్లా క్రాస్గా ఉంది ఎందుకు?
అవును.
బనానా లాగా ఉంది.
ఏ స్ట్రైట్ 90 degreesలో కొట్టరా అంటే వాడు బనానా టైప్ కొట్టిండు.
ఆహా, ఒక బనానా బాగా చూసేటట్టుండ ప్రింట్ కొట్టినాడు.
<chuckles>
అవును, కానీ ఇప్పుడు నీకు చీకట్లో వెళ్ళినప్పుడు పనులు ఇట్లా చెప్పంగానే నీకు వెలుతురు వస్తుందా?
అవును. చీకట్ల నేను మామూలుగా ఇదెందుకు కామెంట్లలోనే పెడుతుర్రంటే సిద్దిపేట model నీ ముఖం కనిపిస్తలేదా?
ఏమని?
ఎటు పోయినా ఫోన్తో పాటు నువ్వు ఫోన్ కెమెరాలు లేవు నా దగ్గర అని తెలుసు వాళ్ళకు. ఫోన్తో పాటు ఇట్లాంటి లైటు, పెద్ద లైట్ పట్టుకొని ముఖం మీద లైట్ పెట్టుకోమంటారు.
అవునా? అవును, నువ్వు అగ్ని పరీక్షకు పోయినావు కదా, ఏం రోగం పుట్టింది దాంట్లో ఎందుకు పోయినావు? ఎక్కడనో ఒక మూలకు కూసోక.
ఇక నేను మెయిన్ డబ్బుల గురించి అందరినీ
అగ్ని పరీక్షల డబ్బులు ఎవడిస్తా అన్నాడు నీకు?
ఎంటర్టైన్ చేయడానికి బిగ్ బాస్ ప్రయత్నించిన.
నీకు ఎంటర్టైన్ బిగ్ బాస్కి నువ్వు ఒక్కడే తక్కువ ఉండే అక్కడ.
అయితే పోతే ఇంకా నవదీప్ గారేమో
బాగున్నావు అన్నారా?
నువ్వు
పనికిరావు.
బిగ్ బాస్కు ఇది నీ ప్లాట్ఫామ్ కాదు, వేరేది చూసుకో అన్నాడు.
ఏ ప్లాట్ఫామ్ అన్నారు? సికింద్రాబాద్లో 11 ప్లాట్ఫామ్ నీదే అన్నారా?
ఆ 11 ప్లాట్ఫామ్ జేబీఎస్లో సిద్దిపేటదే కదా, అదే అన్నారు.
అదే అన్నారా?
సే అని
వెరీ గుడ్. కాదు, ఒక్కసారి అన్నా ఒక పని చేసేటప్పుడు ఆలోచించుకోవాలబ్బా. నువ్వు ఇంత పెద్ద ప్లాట్ఫామ్లో ఎలా వెళ్తావు అనుకున్నావు, ఎందుకు వెళ్ళాలనుకున్నావు అసలు? నీకు కూడా తెలుసు కదా ఈ ప్లాట్ఫామ్ కరెక్ట్ ప్లాట్ఫామ్ కాదని.
కరెక్ట్ అని కాదు కానీ ట్రై చేస్తే కామన్ మ్యాన్ అందరినీ పిలిచిర్రు కదా.
నువ్వు కామన్ మ్యాన్, నువ్వు సెలబ్రిటీవి కదా.
సరే
siddi pet model తెలియనివాడు ఎవడైనా ఉన్నాడా?
siddi pet model తెలియని లేరు కానీ ఆర్థికంగా నేను కామన్ మ్యాన్. ఎందుకంటే
ఎంతంగా
ఆర్థిక అంటే ఫైనాన్స్ డబ్బులు లేవు కదా నా దగ్గర.
డబ్బులు లేకుంటే కామన్ మ్యానా?
అవును, ఎందుక
ఆహా. ఇప్పుడు నీకు Navdeep ఏమన్నా సెలబ్రిటీ ఎందుకు తీసుకొచ్చారని చెప్పిండా లేదా?
అవును అన్నాడు.
మళ్ళీ నువ్వు సెలబ్రిటీ కోటాలో పోవాలి, చీప్గా కామన్ మ్యాన్ దాంట్లో ఎందుకు పోతున్నావు?
కామన్ మ్యాన్ అంటే నేను ఫైనాన్షియల్గా రిచ్ కాదు, సెలబ్రిటీ అంటే రిచ్ కూడా ఉంటారు. నేను ఈ ఫైర్ అక్కడ మాట్లాడలే, యాక్చువల్గా ఫైర్గా మాట్లాడితే అయిపోయేది.
జగడమే అని ఉరుకుతీవి. ఓకే.
ఫైర్గా మాట్లాడితే బాగుండేది. అయినా నేను ఒకటి అనుకుంటున్నా, బిగ్ బాస్ ప్రమోషన్కు నన్ను వాడుకుర్రు అంటే
ఏంటి ఇది? కొంచెం ఫినాయిల్ వేసి కడుక్కో ఒకసారి.
బిగ్ బాస్ ప్రమోషన్కే నన్ను వాడుకోరు. ఎందుకంటే నన్ను రిజెక్షన్ చేసే విషయంలో కారణం లేదు, ఒక టాస్క్ వేయలే, ఏం వేయలే, అన్ఫెయిర్ అనిపించింది. కాబట్టి బిగ్ బాస్ వాళ్ళది ప్రమోషన్ చేయడానికి నన్ను పిలిచారు.
నీకు మాట ఎట్లొస్తుందబ్బా? బిగ్ బాస్ ప్రమోషన్ కోసం నిన్ను ఇంత మంచి సెలబ్రిటీని, కరెంటు పోతే కనిపించవు నువ్వు, అలాంటి వాటిని నిన్ను వాడుకున్నారా?
అవును, మరి siddi pet model అంటే అందరికీ అభిమానం. బిగ్ బాస్ కంటే సిద్దిపేట మోడలే ఎక్కువ మందికి అభిమానం.
మొన్న మధ్యలో బిగ్ బాస్కి వాయిస్ లేదు, కొంచెం చేంజ్ అవుతారని చెప్పారు. నీకేమైనా బిగ్ బాస్ సంప్రదించిందా ఏమైనా వాయిస్ ఇవ్వండి అని? siddi pet model మీ వాయిస్ చాలా బాగుంటుంది రండి అని.
సంప్రదించలేదు. సంప్రదిస్తే నా వాయిస్తో ఇంకా బిగ్ బాస్ ఇంకా అందరికి ఇంకా వేరేలాగా చేరువవుతుంది.
సరే, అప్పటి వరకు ఎందుకులే, ఒకసారి వదులు నీ కీర్తనలో బిగ్ బాస్ వాయిస్లో. ఒకవేళ బిగ్ బాస్ హౌస్కి నువ్వే బిగ్ బాస్ వాయిస్ ఇచ్చేటోడు. ఏ మంత్రమా?
బిగ్ ఏమాత్రం కాదు.
మళ్ళీ ఏదో చదువుతున్న చేతులు గీతులు అంటారు.
సరే, అహ్మద్ అన్న నువ్వు బిగ్ బాస్ ఉన్నావు కాబట్టి చెప్తున్నా, హౌస్లో ఉన్నా.
నేను ఓకే.
అహ్మద్, లేచి వెంటనే కిచెన్లో ఉన్న కూరగాయలన్నీ కట్ చేయి. ఇప్పుడు నుంచి నువ్వు కూరగాయలు నువ్వు ఒక ఈ రోజు కట్ చేయడమే కాకుండా మిగతా రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికి కట్ చేపించే బాధ్యత నీదే. ఇప్పుడు ఈ ఉన్న ఆరుగురిలో ఎవరిని కూరగాయలు కట్ చేయమంటావో చెప్పు. పర్మిషన్ తీసుకోవడం అవసరం లేదు, డైరెక్ట్ చెప్పు.
సార్ ఇక్కడ బిగ్ బాస్ లాగా లేదు, చంద్రముఖి వచ్చి చెప్పినట్టు ఉంది. చంద్రముఖి ఆవహించిందా?
ఆలోచించలే నేనే.
మళ్ళీ ఆవాహించకుంటే ఇట్లున్నావు, ఆవాహిస్తే ఎట్లుంటావు ఇంకా నువ్వు?
అమ్మో భయంకరంగా.
అవును,
కాబట్టి ఏంటంటే అది వాయిస్ బిగ్ బాస్కు వాయిస్ నాది మంచిగా ఉంటుంది.
నీకు నువ్వు క్రెడిట్ ఇచ్చుకోకబ్బా, కనీసం ఇచ్చుకునేటప్పుడైనా వెనక ముందు ఆలోచించు. ఎందుకు తల ఊపుతున్నావు? ఊపిడి రోగమా?
డబ్బా రేకుల దాన్ని ఏమంటారు, తార్ రోడ్ మీద గీకితే రేకు సప్పుడు వచ్చినట్టు వస్తుంది ఇందులో.
నీ కళ్ళు ఎందుకు ఎర్రగానే తాగొచ్చినావు?
తాగి రాలే కానీ ఇక ఇంటర్వ్యూలు ఇవి కావాలని బాగా ఆ స్టూడియోలు చుట్టూ అటు ఇటు తిరుగుతున్నా కదా, నిద్ర లేకపోవడం వల్ల.
నువ్వేం కావాలనుకున్నావు? లైఫ్ అంబిషన్ ఏంటిది?
ఇప్పుడు లైఫ్ అంబిషన్ అయితే ఒకటే, యాక్టర్.
యాక్టరా? కొంచెం బ్రతకని నాయన, ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని. నువ్వు యాక్టర్ ఏందిరా నాయన? ఓ ఒకటి ఇట్లా లేస్తుంది ఎందుకు నీకు? ఇదేం తప్ప రాదా? ఏడు ఒకసారి. ఇప్పుడు ఎవరో అక్కడ చచ్చిపోయారు నీ ఫ్రెండ్, ఇప్పుడు ఏడు.
ఎంత మంచోనివి నువ్వు, మంచిగా తోపు అయితే పట్టుకుంటే.
శవాన్ని చూసి చేస్తున్నావు నువ్వు, శవమని ఊడుస్తున్నావా? శవాన్ని చూసి ఏడవయ్యా.